జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ రామ రామేతి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే
రామ నామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే
రామనామ వరాననే.
శ్రీరామనామ వరాననే.
శ్రీరామ నామ వరాననే.
ఓం నమైతి.
ఓం నమైతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, కడి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ మండల మాల దీక్ష వేసుకోవడానికి భక్తులు వచ్చారు. గంగా స్నానం చేసి ఆ స్వామి యొక్క వస్త్రాలను పెట్టుకొని, అలాగే యజ్ఞ హోమాలు మన మాలలకు కూడా స్వామివారి యొక్క పూజలు చేసుకొని, శ్రీరామచంద్ర స్వామి యొక్క అర్చనలు చేసుకొని, మంగళహారతులు చేసి స్వామివారికి మండల దీక్ష ధారణ ఈ రోజు నుంచి ముందుగా వేసుకోవడానికి వచ్చారు భక్తులు. విశేషంగా గోదావరి తడపాక రామాలయం లోపల పూజలు విశేష పూజలు చేసేసి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రలైనారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.